మకర రాశి వారికి జూలై 2వ తేదీ బుధవారం రోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి, అలాగే రేపటి రోజున జరిగేటువంటి అన్ని పరిణామాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. అలాగే రేపటి రోజున మిమ్మల్ని దూరం పెట్టినటువంటి ఈ వ్యక్తులు తప్పకుండా మీ కాళ్ళ దగ్గరికి రాబోతున్నారు. ఆలస్యం చేయకుండా ఈ వీడియోని పూర్తిగా చూడండి. అలాగే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈ యొక్క మకర రాశి వారికి ఏదైనా కానీ అనుకున్న పనులు తప్పకుండా రేపటి రోజున నెరవేరబోతున్నాయి. అలాగే రేపటి రోజున మీరు ఏది అనుకున్నా అది మీకు పట్టిందల్లా బంగారం కాబోతుంది. మరి ఇంకా రేపటి రోజున వీరికి జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే ఎలాంటి ఫలితం ఉంటుంది అనేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. మీరు రేపటి రోజున చాలా సంతోషంగా గడపబోతున్నారని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా అదృష్టవంతులను కూడా చెప్పుకోవచ్చండి. మీకు చాలా అంటే చాలా అదృష్టం అనేది మీ జీవితంలో రెట్టింపు కాబోతుంది. రెండింతలు అదృష్టవంతులుగా మీకు భగవంతుడి యొక్క ఆశీర్వాదం అనేది పుష్కలంగా మీ మీద ఉండి మీరు అదృష్టం అనేటువంటి ఒక మంచి చక్రాన్ని అయితే తిప్పబోతున్నారని కూడా చెప్పుకోవచ్చు. మీరంతా కూడా అంటే ప్రతిదీ కూడా మీకు గ్రహాల యొక్క అనుకూలమైనటువంటి పరిస్థితుల ప్రభావం వల్ల మీరు ఏ పనైనా రేపటి రోజున చేపట్టాలని అనుకుంటున్నారో ఆ పనిని బ్రహ్మాండంగా చేయగలుగుతారండి. అసలు తిరుగనేది మీకు ఉండదని చెప్పుకోవచ్చు. ఇంకా కొన్ని నిజ నిజాలు రేపటి రోజున మీరైతే తెలుసుకోగలుగుతారు. అంటే కొంతమంది వ్యక్తులు ఆ వ్యక్తుల ద్వారా ఒక పచ్చి నిజం అయితే రేపటి సాయంత్రం కల్లా మీకు తెలుసుకుంటారండి. మీరు తెలుసుకున్న తర్వాత వారు అంటే చాలా ఆశ్చర్యపోతారు. అంటే మీ జీవితానికి చాలా ముఖ్యమైనటువంటి నిజం అనేది చెప్పుకోవాలి. రేపటి రోజున మీకంటే శని భగవానుడి యొక్క సంచారంలో కొన్ని మార్పుల వలన ఈ యొక్క మకర రాశి వారికి అఖండ రాజయోగం పట్టబోతుందని చెప్పుకోవాలి. ఇక మనకు పెద్ద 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 పండితులే చెప్పడం అనేది జరుగుతుందండి. ఎందుకంటే ఈ రాశి వారికి సుడి తిరగబోతుందని చెప్పారనమాట. కాబట్టి మీ నుండి మీకు అన్ని రకాలుగా అంటే మట్టిని పట్టుకున్నా కూడా బంగారం అవుతుందని చెప్పడంలో ఎలాంటి సందేహం అసలు లేదండి. అంత అదృష్టం అనేది మీకు తప్పకుండా పొందబోతున్నారు. అసలు మీకు పట్టినటువంటి ఆ అదృష్టం ఏమిటి? ఆకస్మిక ధనప్రాప్తి కూడా మీ జీవితంలో కలగబోతుంది. ముందుగా ఆకస్మిక ధనప్రాప్తి అంటే మీరు ఊహించినటువంటి ధనం మీ చేతికి అందడం. అది ఎప్పుడు ఉద్యోగం చేసేవారికైతే ఉద్యోగంలో శాలరీ పెంచడం, లేదంటే ఉద్యోగం నుండి కొంచెం ఇంకాస్త పై స్థాయికి వెళ్ళడం, ఇలాంటి ప్రమోషన్స్ రావడం, లేదంటే ఎక్కడున్నా కూడా మీకు నచ్చిన దగ్గరకు మీరు అంటే ఏదైనా కానీ ఇష్టం అవ్వడం, మీ యజమాని మిమ్మల్ని తెలివితేటలను చూసి మీకు టాలెంట్ గుర్తించి మిమ్మల్ని నలుగురిలో పొగడడం, అలాగే కుటుంబ సభ్యులు కూడా మీ యొక్క కష్టాన్ని చక్కగా అర్థం చేసుకొని మీ యొక్క ప్రేమను అర్థం చేసుకొని కుటుంబ సభ్యులు కూడా మీకు అనుకూలంగా మారడం. ఈ విధంగా అంటే అంతకుముందు కాస్త కూస్తో ఏమైనా గొడవలు కానీ ఉన్నా కానీ మీ యొక్క విలువ అనేది పూర్తిగా కొంతమందికి కూడా అర్థమవుతుందండి. ఎందుకంటే మీకంటే మీరు మీకున్నటువంటి మంచితనాన్ని, అలాగే మీరు చేసేటువంటి సహాయానికి కొంతమంది ఎవరైతే కుటుంబ సభ్యులు కావచ్చు, బంధువర్గం కావచ్చు, స్నేహితులు కావచ్చు, లేదంటే ఇరుగు పొరుగు వారు కావచ్చండి, లేదంటే ఉద్యోగంలో మీ పక్కనే ఉంటూ మీతో అన్ని ప్రతిరోజు కూడా కలిసి పనిచేసే వాళ్ళు మిమ్మల్ని చాలా రోజుల నుంచి మీరు ప్రతి విషయాన్ని వారితో షేర్ చేసుకుంటూ ఉంటారు. ప్రతీది కూడా వారితో పంచుకుంటూ ఉంటారు. ఇలా మీరు ఏది కూడా అంటే కల్లా కపటం లేకుండా అందరితో సమానంగా ఆనందంగా కూడా ఉంటారు. కానీ ఎదుటి వ్యక్తులు అలా తీసుకోరు కదండి. ఎందుకంటే మనకి ఏదైనా 1% మంచి జరిగినా కానీ మంచి జరిగిందా జరిగిందా అని అనుకుంటూనే ఉంటారు తప్ప వాళ్ళకు కూడా అంటే భగవంతుడి యొక్క అనుగ్రహం వలన వీరు చక్కగా ఒక మంచి పొజిషన్లోకి వచ్చారులే, చాలా రోజుల నుంచి కష్టపడ్డారు అని చెప్పి అనుకోరండి. వీరికి చాలా వచ్చిందా ఇలా నిద్రపోరనమాట. అంటే డైజెస్ట్ అవ్వదంటారు కదా, అలా అనమాట. అసలు మీరు మీ యొక్క కష్టం ఏమిటి, నిజంగా మీరు ఎంత కష్టపడ్డారు అనేటువంటి విషయాన్ని వారు రేపటి రోజున తెలుసుకుంటారు. ఊరికే ఏది కూడా ఎవరికి రాదండి. ఎంతో కొంత కష్టమైతే చేసే ఉంటారు. దాని వెనక అంటే చేసినటువంటి కష్టం అనేది ఊరికే పోదు కాబట్టి ఒక ప్రతిఫలం అనేది భగవంతుడు మీకు ఇచ్చారండి. అది ఊరికే ఇవ్వడు. అంతకుముందు మీరు ఏదైనా కష్టపడి ఉండొచ్చు, లేదంటే ఇంకా మీరు మంచి మంచి పనులు చేయడం వల్ల ఆ యొక్క ఫలితాలన్నీ కూడా, మంచి ఫలితాలన్నీ కూడా మీకు ఒక అదృష్టంగా భగవంతుడు ఒకేసారి అయితే అనుగ్రహ వర్షాన్ని కురిపిస్తాడండి. అలా ఆ అనుగ్రహ వర్షాన్ని ఆగిపోయేంత వరకు కాకుండా మన జీవితాంతం కూడా మనం బ్రతికి ఉన్నంతకాలం సంతోషంగా ఉండే విధంగా ఆ అనుగ్రహ వర్షం తప్పకుండా కురిపిస్తూనే ఉంటాడు భగవంతుడు. మరి ఏదైనా కానీ ఇప్పుడు మనకు ఉన్న దాంట్లో లాభం వచ్చిందా? లాభం అనేది మనం చాలా రోజుల నుంచి కష్టపడితే తప్ప రాదండి. మరి ఆ లాభం వచ్చి వెనక్కి వెళ్ళిపోతే మనకు మాత్రం ఏం సంతోషంగా ఉంటుంది చెప్పండి? అది అలా సాగిపోతూ ఉండాలి, ఆ కొనసాగుతూ ఉండాలని చెప్పి మనం కూడా ఊరికే ఉండం కదండి. అంటే మనం కష్టపడాలి, మిగతాదంతా కూడా భగవంతుడు విడిచిపెట్టండి, అప్పుడు ప్రతిఫలం అనేది దక్కుతుంది. ఆ విధంగా ఎప్పటి నుండో మీరు చేసినటువంటి కష్టానికి భగవంతుడు ఒక మంచి ప్రతిఫలం అయితే మీకు ఇవ్వబోతున్నాడని చెప్పుకోవాలి. తద్వారా మీతో ఉన్నటువంటి ఎవరైతే మీ చుట్టూ ఉన్నవారు కావచ్చు, మీకు దూరమైనటువంటి కొంతమంది వ్యక్తులు కావచ్చు, మీకు వచ్చినటువంటి మంచి స్థాయి గుర్తింపు వాళ్లకు తెలుస్తుంది. తెలుసుకుని మరలా మీ దగ్గరకు రాబోతున్నారు. ఎవరైతే మీ నుండి దూరం అయ్యారో, ఇంకా వీడు ఎందుకు పనికిరాడు, వీడి వల్ల మనకేం అవసరం ఉందిలే అని చెప్పేసి ఎవరైతే మిమ్మల్ని దూరం పెట్టారో ఆ వ్యక్తులే రేపటి రోజున మీ దగ్గరకు వచ్చి తప్పకుండా నిజంగా మీ విలువ, అలాగే మీరు చేసినటువంటి కష్టం ఇంత మనకు ఊరికే రాలేదండి ఏది కూడా అని చెప్పి వాళ్ళంతటి వాళ్ళే నోట్లో నుండి మన ఆ మాట రావడం వలన మీరు చాలా అంటే చాలా ఆశ్చర్యపోతారండి. అలాగే కావాలని చెప్పి వాళ్ళు మిమ్మల్ని ఎలా అయితే దూరం పెట్టారో ఆ నిజం కూడా మీకు తెలుస్తుంది. అంటే ఇన్ని రోజులు కూడా మీరు వాళ్ళతో చెప్పి ప్రయత్నిస్తూ ఉన్నారే అనుకోండి, వాళ్ళే కావాలని మిమ్మల్ని దూరం పెట్టారని మీకు తెలియదన్నమాట. అయితే రేపటి రోజున ఏంటంటే మీరు ఆ నిజం తెలుసుకొని చాలా ఆశ్చర్యపోతారు. ఇలా ఉంటారో మనుషులు నిజంగా. ఏదైనా మన దగ్గర ఒక వస్తువు కానీ లేదంటే మన దగ్గర ఒక స్థాయి ఉంటేనో మనల్ని పట్టించుకుంటారు, లేకుంటే అసలు పట్టించుకోరు. ఇట్లా ఉంటారేంటని ఆశ్చర్యపోతారండి. ఆ నిజం తెలుసుకున్న తర్వాత అప్పటి నుండి మీరు చాలా అంటే చాలా అతి మంచితనంగా కాకుండా మంచిగా ఉండాలనేటువంటి విషయాలన్నీ కూడా తెలుసుకొని అప్పటి నుండి రేపటి రోజున అంటే చాలా మంచి మంచి విషయాలను అయితే రేపటి రోజున తెలుసుకోబోతున్నారు. అలాగే మీ కుటుంబంలో కొంతమంది మీకు ముందే చెప్పి ఉంటారండి, ఇలాంటి విషయాలన్నీ ఎవరిని నమ్మొద్దు, అలాగే ఎవరిని కూడా సహాయం చేయాలి, అతిగా ఎవరిని కూడా ఎటువంటిగా గుడ్డిగా సహాయంగా చేయవద్దు, మనకు లేకుండా ఎవరికి కూడా ఇవ్వమని చెప్పి ఏ భగవంతుడు కూడా చెప్పడు కాబట్టి ఈ విషయాలన్నీ జాగ్రత్తగా తెలుసుకోండి అని చెప్పి కుటుంబ సభ్యులు కూడా ఎంతో కొన్నిసార్లు చెప్పి ఉంటారనమాట. వాళ్ళ మాటలు మీరు వినకుండా సహాయం చేసి నష్టపోయినటువంటి రోజులు కూడా ఉంటాయి. కాబట్టి మీరు చేసినటువంటి ఏ ఒక్క మంచి పని కూడా భగవంతుడు అయితే వృధాగా పోనివ్వడండి. ఎందుకంటే ఏది చేసినా అంతా మన మంచికే, చెడైనా మనల్ని వెతుక్కుంటూ వస్తుందని అంటారు కదా. మంచితనాన్ని మీరు చక్కగా రిటర్న్ గిఫ్ట్ అనుకొని భగవంతుడు మీకు తప్పకుండా రేపటి రోజున ఇవ్వబోతున్నాడని చెప్పుకోవాలి. మీ ఉద్యోగ రీత్యా అలాగే ఇంకా మీ యొక్క వ్యాపార పరంగా కానీ ఏదైనా మీ వృత్తిని సంబంధించినటువంటి పనులన్నీ కూడా రేపటి రోజున మంచి విజయాలను అయితే మీరు చూడబోతున్నారని చెప్పుకోవాలి. ఇంకా అలాగే మీ చేతి నిండా కూడా ధనం అంటే ఎన్ని కోట్లు వచ్చినా మీ చేతికి సరిపడా ధనం అయితే మీ చేతికి అందుతుంది. అంటే మీ అవసరానికి సరిపడా ధనం అయితే రేపటి రోజున నిండుగా ఉంటుంది. ఒకరికి అప్పు ఇచ్చే స్థాయికి నుంచి మీ దగ్గర ఉన్నటువంటి డబ్బును కొంచెం జాగ్రత్తగా చేసుకునేటువంటి విధంగా మీ చేతిలో అయితే డబ్బు అనేది ఉంటుంది. ఇంకా ఇంకా ఏదైనా కానీ వ్యాపారానికి సంబంధించిన వారు కావచ్చు, చాలా రోజుల నుంచి నష్టపోయినటువంటి వారు కావచ్చు, రేపటి రోజున మంచి లాభాన్ని అయితే చూడబోతున్నారు. అలాగే కోర్టు సమస్యలు, కోర్టు చుట్టూ తిరిగి తిరిగి ఎవరైతే అలసిపోయి ఇక మాకు ఆ సమస్య వలన ఎలాంటి ప్రయోజనం లేదు, ఫలితం రావడం లేదు, ఎవరైతే నిరాశపోయి ఉంటారో అలాంటి వారికి రేపటి రోజున ఆశ్చర్యపడేటువంటి ఒక మంచి న్యూస్ అనేది మీకు సంబంధించి మీకు మీరుగా మంచి మంచి శుభవార్తగా తప్పకుండా మీరు వినబోతున్నారని కూడా చెప్పుకోవచ్చు. రిసీవ్ చేసుకుంటున్నారని ఆ వార్తను రేపటి రోజున ఈ యొక్క కోర్టుకు సంబంధించినటువంటి కేసుల్లో అయితే రేపటి రోజున ఉందని చెప్పుకోవచ్చు. అలాగే రాజకీయ పరంగా సినీ రంగ ప్రవేశానికి ఇలా ఎవరైతే ట్రై చేస్తూ ఉంటారో వాళ్ళకి కూడా ఒక అద్భుతమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు అండి. ఇక ఈ విధంగా అయితే ఈ రాశి వారికి రేపటి రోజున కొన్ని మిశ్రమమైనటువంటి ఫలితాలు అయితే మీరు తప్పకుండా ఊహించినటువంటి ఫలితాలు అయితే రేపటి రోజున అయితే మీరు దక్కించుకోబోతున్నారు. అలాగే ఎవరైతే విద్యార్థులు అంటే చక్కగా ఈ యొక్క పరీక్షలన్నీ కూడా రాసేసి మార్క్స్ అన్నీ కూడా చక్కగా వచ్చేసి వీళ్ళు విదేశాలకు వెళ్ళి అక్కడ స్టడీస్ అవి కొనసాగించాలని చెప్పేసి ఎవరైతే ఎదురు చూస్తూ ఉంటారో వాళ్ళకి కూడా చక్కగా వాళ్ళు అప్లై చేసుకున్నటువంటి వీసాకు సంబంధించినటువంటి గుడ్ న్యూస్లు అయితే వింటారని చెప్పుకోవాలి. ఇక అలాగే కుటుంబంలో కలిసి చక్కగా రేపటి రోజున మీరైతే ఆనందంగా గడపబోతున్నారండి. అలాగే ఇంకా దేవాలయ దర్శనాలు కూడా చేస్తారు. మీరు ప్రయాణాలు కూడా చాలా అనుకూలంగా అయితే రేపటి రోజున ఉండబోతున్నాయండి. కాబట్టి కుటుంబంలో ఎక్కువగా సంతోషంగా గడపడానికి చాలా ఇంట్రెస్ట్ని అయితే చూపిస్తారు. ఎందుకంటే ఎప్పుడు ఉండేటువంటి పనులే కదా, ఎప్పుడు చేసేటువంటి పనులే కదా అని మన మనసుకు ఒత్తిడి గురవుతూ ఉంటుంది. కాసేపు కుటుంబంలో టైం స్పెండ్ చేస్తే ఆ యొక్క ఒత్తిడి అనేది తప్పకుండా దూరం అయిపోతుందని చెప్పి మీకు మీరుగా ఒక రాజీకి వచ్చేస్తారండి. ఇంకా తప్పకుండా అలసిపోయి ఉంటారు మీరు. ఎందుకంటే మీరు చాలా అంటే చిన్నప్పటి నుండే మీకు బరువు బాధ్యతలు చాలా ఎక్కువగా ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు. అన్ని కష్ట నష్టాలు చూసిన వారు ప్రతిదీ కూడా ఏ సమయాన్ని కూడా మీరైతే అసలు వృధా చేయరండి. ఏదైనా ఒక సమయం కొంచెం సేపు మిగిలినా కానీ లేకుంటే ఏదైనా వర్క్ చేసుకుంటే చక్కగా ఉంటుంది కదా అని చెప్పేసి మీరు వర్క్ పరంగా పని పరంగా ఏదో ఒక దిశగా ఆలోచిస్తారు తప్ప రెస్ట్ అనేది లేకుండా మీరు అప్పుడైతే ఎప్పుడు ఏదో ఒక పని అయితే చేస్తూ ఉంటారు. అలాంటిది రేపటి రోజున మీరు ఏంటంటే ఫస్ట్ టైం అనేది మీ కుటుంబ సభ్యులతో రిలాక్స్గా ఉందామని చెప్పి మీ మనసులో ఒక భావన అనేది ఏర్పడుతుంది. ఈ విధంగా ప్రేమికుల పరంగా అయితే భార్యాభర్తల మధ్య అన్ని విధాలుగా రేపటి రోజున మీరు బ్రహ్మాండమైనటువంటి రోజుగా తప్పకుండా చెప్పుకోవచ్చు. అనుకూలంగా కూడా ఉంటుంది. మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. లక్ష్మీదేవి యొక్క ఆరాధన చేసుకోండి, శివనామస్మరణ చేసుకోండి, అంతా కూడా చక్కగా అనుకూలంగా ఉంటుంది. ఓం నమః శివాయ అనేటువంటి మంత్రాన్ని, ఓం శ్రీ వర్ధనాయ నమః అనేటువంటి మంత్రాలను 108 సార్లు 21 రోజులు కనుక మీరు పఠిస్తే మీ సంకల్పం తప్పకుండా నెరవేరుతుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.